siksha saptah కార్యక్రమంలో భాగంగా 22వ తారీఖు, జూలై 22వ తారీఖు అంటే మొదటి రోజు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే TLM day నిర్వహించడం. ఈ TLM డేలో భాగంగా ఏ ఏ తరగతుల్లో ఏ ఏ TLM తయారు చేయాలనేది డీటెయిల్గా ఇచ్చారు. దీనికి ఆ గైడ్ లైన్స్ అనెక్జర్కి సంబంధించిన తెలుగు ట్రాన్స్లేషన్ ఇది. అనెక్జర్ అది ఈ విధంగా ఉంటుంది చూడండి. అనెక్జర్లో ఇవి ఇచ్చారు. కాకపోతే ఈ ఫాంట్ కాస్త క్లారిటీ తక్కువగా ఉందని చెప్పి ఈ తెలుగు ట్రాన్స్లేషన్ మనకి వాట్సాప్లో వస్తున్న ఇవి ఉపయోగిస్తున్నాను. గ్రేడ్ 11 మరియు 12 వాళ్ళు ఏం చేయాలంటే పజిల్స్, గేమ్స్, తర్వాత వాల్ చార్ట్స్ ఇవన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. సెకండరీ, మెయిన్గా సెకండరీ అంటే 6 నుంచి 6, 10 తరగతులు వాళ్ళు ఏం చేయాలంటే పజిల్స్ మరియు ఛాలెంజింగ్ కార్డ్స్ తయారు చేసుకోవాలి. గేమ్స్, లోకల్గా అందుబాటులో ఉన్న మెటీరియల్తో తయారు చేసే బొమ్మలు, తోలుబొమ్మలు, తర్వాత స్టోరీ కార్డ్స్, ఆహారం మరియు కూరగాయలపై చాట తయారు చేయడం, తర్వాత రీడింగ్ క్లబ్ ఇలాంటివన్నీ నిర్వహించాలి. తర్వాత మెయిన్గా ప్రైమరీ స్కూల్స్లో చూసుకుంటే 3 నుంచి 5 తరగతుల వాళ్ళకి చార్ట్ మేకింగ్, కూరగాయలు, జంతువులు, నా కుటుంబం వీటికి సంబంధించిన చార్ట్లు తయారు చేయడం, పేపర్ లేదా చార్ట్తో కలర్ఫుల్ బాక్సులు తయారు చేయడం, కార్డులు తయారు చేయడం అంటే రకరకాల జంతువులు, వృత్తులు, పండ్లు, కూరగాయలు మొదలైనవి. తర్వాత మాస్కులు తయారు చేయడం, రీడింగ్ క్లబ్ మరియు స్టోరీ టెల్లింగ్ సెషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత అంగన్వాడీ ప్రీ స్కూల్ అంటే అంగన్వాడీల్లో మరియు 1, 2 తరగతుల్లో jadui pitara కార్యకలాపాలు, ఈ jadui pitara కార్యకలాపాలు అంటే jadui pitara అనే ఒక యాప్ ఉంది. ఒక బాక్స్ అంటే ఒక చిన్న జాదూ పిటారాలో భాగంగా రకరకాల వస్తువులు ఇచ్చి గవర్నమెంటే మనకి ఇస్తుంది. వాటిని క్లాస్ 1, క్లాస్ 2 పిల్లలకి ఉపయోగిస్తాం అన్నమాట. దీనికి సంబంధించిన ఆన్లైన్ యాప్ కూడా ఒకటి ఉంది. ఆ ఆన్లైన్ యాప్లో రకరకాల టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉంటాయి. వాటిని కూడా మనం క్లాస్ 1, క్లాస్ 2కి ఉపయోగించుకోవాలి. వాటిలో చెప్పిన విధంగా మనం తయారు చేసుకోవచ్చు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులచే చిన్న స్కిట్ వేయించడం, హ్యాండ్ పెయింటింగ్, ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులచే జానపద కృత్యాలు చేయించడం, స్టోరీ టెల్లింగ్ క్లబ్లు ఏర్పాటు చేసుకోవడం, కథలు చెప్పడానికి తల్లిదండ్రులను ఆహ్వానించవచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం చేసి ఈ వీడియోస్ అన్ని కూడా మనం ఎంఈఓస్ ద్వారా మనం వీడియోస్, చిన్న చిన్న వీడియోస్ అంటే కొన్ని సెకండ్స్ పాటు తీసిన వీడియోస్ని, ఫొటోస్ని మనం అప్లోడ్ చేయాలి. ఇలా అప్లోడ్ చేసి మనం, ఇది కేంద్ర పథకం కాబట్టి మన రాష్ట్రాన్ని ముందంజలో ఉంచాలంటే ఎప్పటికప్పుడు మనం చేస్తున్న కార్యక్రమాలని కూడా పైకి తెలియజేయాల్సి ఉంటుంది. వీడియోస్ని, ఫొటోస్ని మనం అప్లోడ్ చేస్తే సక్సెస్ఫుల్గా ఉంటుంది. అలాగే e jadui pitara app ఒకసారి చూడండి. వెబ్సైట్ ఈ విధంగా ఉంటుంది. దీంట్లో రకరకాల టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్, బుక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి.
కార్డ్స్, ఈ విధంగా రకరకాల కార్డ్స్ ఉంటాయి, చార్ట్స్ ఉంటాయి, డామినోస్ ఉంటాయి, ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి. ఈ ఐడియాస్ని ఉపయోగించుకుంటూ మనం కూడా రకరకాల ఫ్లాష్ కార్డ్స్, చార్ట్స్ ఇలాంటివి తయారు చేసుకోవచ్చు, పపెట్స్ తయారు చేసుకోవచ్చు, తర్వాత పజిల్స్ తయారు చేసుకోవచ్చు, టాయ్స్ అండ్ గేమ్స్ ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా e jadui pitara యాప్ని ఉపయోగించి మంచి మంచి ఐడియాస్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.